Siddipet నియోజకవర్గంలో పొద్దుతిరుగుడు పంట రైతులకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అండగా ఉంటారని అల్లిపురం సొసైటీ చైర్మన్ సదానంద గౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు సెంటర్ను ఆయన పరిశీలించి మాట్లాడారు. మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతోనే కొనుగోలు సెంటర్ను తిరిగి ఓపెన్ చేసినట్లు తెలిపారు. రైతులు కొనుగోలు సెంటర్లోనే ధాన్యం విక్రయించుకుని మద్దతు ధర పొందాలన్నారు. అకాల వర్షాల దృష్ట్యా రైతులు మార్కెట్ యార్డులో ధాన్యం తడవకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రైతులు పండించిన చివరి గింజల వరకు కొనుగోలు చేస్తున్నామని, ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు.
చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పొద్దుతిరుగుడు విత్తనాల కొనుగోలు కేంద్రం తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. రైతులు ఏమాత్రం అధైర్యపడకుండా వాళ్ళ ధాన్యాన్ని దళారులకు అమ్మకుండా తీసుకొచ్చి సెంటర్లో పోసి ఇక్కడనే విక్రయించాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ సూచిస్తూ ఉన్నాం. అదేవిధంగా తొందర లేకుండా ఇబ్బంది పడకుండా త్వర త్వరగా పోయే ఏర్పాటు చేశాం. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో 3500 క్వింటాల పొద్దుతిరుగుడు గింజలు కొనుగోలు చేయడం జరిగింది. నేటి నుండి గౌరవ స్థానిక ఎమ్మెల్యే మన హరీష్ రావు సాబు సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయడం కొరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేస్తున్నాం. దీన్ని సహకరించిన గౌరవ ఎమ్మెల్యే హరీష్ రావు గారికి రైతుల పక్షాన, మా సొసైటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతు దయచేసి సీరియల్లో పోసుకొని సీరియల్ లెక్క పంపించాలి, తొందరపడి గొడవలు చేసుకోవద్దని చెప్పి పత్రిక ద్వారా మనం చేస్తాం.